హలో నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో ఈ రోజు నుంచి MBBS వెబ్ ఆప్షన్లకు సంబంధించిన ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా MBBS వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. ఈరోజు ఉదయం 6 గంటల నుంచి ఈ నెల 29వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవడానికి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన కంప్లీట్ వెబ్ నోట్ కానీ, అట్లాగే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ కానీ, అట్లాగే ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి అనే విషయాలు కానీ అన్నీ కూడా అఫీషియల్ వెబ్సైట్లో కాలేజీ విశ్వవిద్యాలయం దాంట్లో పెట్టడం అయితే జరిగింది. దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే కూడా మనం క్లియర్గా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కొన్ని ముఖ్యమైన అంశాలను కూడా నేను ఇక్కడ గుర్తు చేసే ప్రయత్నం అయితే మీకు చేస్తా అండి. ఈ డేట్స్ అయితే కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఈ టైంలో మీరు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ ఫేజ్లో మనం వేటి వేటికి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉంది అయితే అన్ని కళాశాలల్లో ఉన్న కన్వీనర్ కోటా, కాంపిటేటివ్ అథారిటీ కోటాలో ఉన్న సీట్లన్నింటిని కూడా పొందే అవకాశం ఉంటుంది. It's mean అన్నిటికి కూడా మనం వెబ్ ఆప్షన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా దివ్యాంగులు కావచ్చు, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, అట్లాగే పోలీసు అమరవీరుల పిల్లలు కావచ్చు, సైనిక ఉద్యోగులు కావచ్చు, అట్లాగే క్యాప్ కేటగిరీకి చెందిన విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవాలని మనకు యూనివర్సిటీ వాళ్ళు తెలపడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఉన్న అన్నీ కూడా ప్రభుత్వ మరియు private, unaided, minority, non minority వైద్య కళాశాలల్లో ఉన్న కన్వీనర్ సీట్లను ఇప్పుడు భర్తీ చేస్తారు. కావున అన్ని కళాశాలల్లో ఫిల్ చేసుకోవాలా. ఇక్కడ ఎక్సెప్ట్ మైనారిటీ కోటాలో ఉన్నది మాత్రం ఆ మైనారిటీ పిల్లలు మాత్రమే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. వాటికి సంబంధించిన లిస్టును కూడా సపరేట్గా మనకు వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగింది. మీరు మొదటగా వెబ్ ఆప్షన్స్కి వెళ్ళే కంటే ముందు ఈ పీడిఎఫ్స్ అన్నింటిని డౌన్లోడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చదువుకొని ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను పర్ఫెక్ట్గా అర్థం చేసుకున్న తర్వాతనే వెబ్ ఆప్షన్స్కు వెళ్ళే ప్రయత్నం అయితే మీరు ఇక్కడ చేయండి. అదేవిధంగా మనకు మరి ఫీ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది ఏంది అనే విషయాన్ని చూస్తే సీటు కేటాయించిన వాళ్లకు కేటాయించిన విద్యార్థులు 12,000 చెల్లించి అలాట్మెంట్ లెటర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎవరికైతే సీటు కింద వస్తుందో వాళ్ళు 12,000 రూపాయలు కట్టి అలాట్మెంట్ లెటర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కన్వీనర్ కోటా సీట్లకు ప్రభుత్వ వైద్య కళాశాలలో 10,000 రూపాయలు ఉంటే ప్రైవేటు వైద్య కళాశాలలో కేవలం 60,000 రూపాయలు మాత్రమే ఉంది. ఈఎస్ఐ కాలేజీలో మాత్రం 1,00,000 రూపాయలుగా ఉంది. మొదటి ఇది గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. ఫస్ట్ అయితే 12,000 కట్టి అలాట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కాలేజ్ ఫీజు అనేది మనం కట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి మొదటి రౌండ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కన్వీనర్ కోటా సీట్లకు వెబ్ ఆప్షన్లు ఇవ్వని వాళ్ళు తర్వాత రౌండ్లో వెబ్ ఆప్షన్లు ఇవ్వడానికి అవకాశం ఉండదు. నేను ఫస్ట్ రౌండ్లో సెకండ్ రౌండ్లో ఇస్తా అంటే కుదరదు. ఫస్ట్ రౌండ్లో ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ సెకండ్ రౌండ్లో అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మొదటి రౌండ్లో MBBS seat వచ్చిన విద్యార్థులు కళాశాలలో చేరకుంటే తర్వాత రౌండ్లో కౌన్సిలింగ్కు అర్హత ఉండదు. నీకు ఏదో ఒక కాలేజ్ వచ్చింది, ఆ కాలేజ్ నీకు నచ్చలేదు, నచ్చకపోతే నేను జాయిన్ గానే నా కాలేజీకి వెళ్ళకపోతే నీ సీటు పోతుంది. నెక్స్ట్ ఫేజ్లో నీకు మళ్ళీ వెబ్ ఆప్షన్ పెట్టుకునే అవకాశం కూడా ఉండదు, ఆ అర్హత కూడా కోల్పోతారండి. అందుకోసమే నీకు ఏ కాలేజ్ అయినా రాని ఇప్పుడు పెట్టుకున్న తర్వాత కంపల్సరీ పోయి జాయిన్ కావాల్సిన అవసరం అయితే ఉంటుందండి. అదేవిధంగా అర్హతకు సంబంధించి హైకోర్టులో కొన్ని పెండింగ్ కేసులు ఉన్నాయి. దానికి సంబంధించిన తుది తీర్పు వచ్చిన తర్వాతనే అడ్మిషన్లు ప్రక్రియ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. మనకు అడ్మిషన్ కూడా దానికి అనుగుణంగానే వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు అప్లై చేసేటప్పుడు ఇంకా ఏమైనా డౌట్స్ గిన వస్తే మనకి ఇక్కడ అఫీషియల్ నెంబర్స్ ఇచ్చారు, ఇక్కడ మెయిల్ ఐడి ఇచ్చారు, వీళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. తొందరపాటు పడి ఆన్లైన్ సెంటర్ల మీద డిపెండ్ అయిపోయి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే ప్రయత్నం అయితే చేయకండి. అట్లా చాలామంది విద్యార్థులు కూడా నష్టపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఏ కాలేజీ పెట్టుకోవాలా, దాని తర్వాత నెక్స్ట్ ప్రియారిటీ ఏది పెట్టాలనేది కూడా కొంచెం మీ సీనియర్లు కానీ తెలిసిన వాళ్ళను అడిగే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా రాష్ట్రంలోని వైద్య కళాశాలల వారీగా అందుబాటులో ఉన్న కన్వీనర్ కోటా సీట్లను కేటగిరీల వారీగా ఓసీ జనరల్లో ఎన్ని పెట్టిండ్రు, బీసీఏ జనరల్ ఎన్ని పెట్టిండ్రు, బీసీఏ ఫీమేల్కి ఎన్ని పెట్టిండ్రు, బీసీబీ జనరల్ ఎన్ని పెట్టిండ్రు, బీసీబీ ఫీమేల్ కేటగిరీలు ఎన్ని పెట్టిండ్రు అనేది క్లియర్గా ఆ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. నేను మార్నింగే డౌన్లోడ్ చేసి మొత్తం క్లియర్గా చూసిన. అది ఒక్కసారి ఓపెన్ చేస్తే ఏ కాలేజీలో ఎన్ని సీట్లు ఉన్నాయి, ఓపెన్లు ఎన్ని ఉన్నాయి, ఏ రిజర్వేషన్లు ఎన్ని ఉన్నాయి, అమ్మాయిలకు ఎన్ని ఉన్నాయి, అమ్మాయిలు అబ్బాయిలకు కలిపి ఎన్ని ఉన్నాయి అనేది క్లియర్గా ఉందండి. దాన్ని ఒకసారి చెక్ చేసుకొని దాంతో లిస్టు తయారు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అయితే ఏ కళాశాలలో ఏ కేటగిరీకి సీట్లు ఎన్ని ఉన్నాయనేది ఆ వెబ్సైట్లో ఉంది, అది డౌన్లోడ్ చేసుకోమనేది నేనైతే చెప్పిన. మొత్తం మీదుగా రాష్ట్రంలో 34 వైద్య కళాశాలలు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉంటే ప్రైవేట్ 22 ఉన్నాయండి. 4 ముస్లిం మైనార్టీ కాలేజీలో సీట్లు అయితే ఉన్నాయండి. కన్వీనర్ కోటా కింద MBBS సీట్ల కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళు 16,694 మంది విద్యార్థుల యొక్క మెరిట్ లిస్టును కూడా విడుదల చేయడం జరిగింది. వీరితో పాటు కోర్టు పర్మిషన్ ఇచ్చిన కొందరిది కూడా పెట్టడం అనేది జరిగింది. ఒకసారి ఈ 16,694 లిస్టు మీ అందరికీ ఆల్మోస్ట్ వచ్చి ఉంటుంది, మీరు ర్యాంకు కూడా చూసుకొని ఉంటారు. అట్లాగే కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకున్న వాళ్ళు కూడా లిస్టు చూసుకొని వెబ్ ఆప్షన్స్కు వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఇంకేదైనా డౌట్ ఉన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నాకున్న అవగాహన మేరకు గత 4-5 సంవత్సరాల నుంచి MBBS web option counselling విద్యార్థులకు తోడ్పాటును అందిస్తున్నాం కావున దాని ద్వారా ఉన్న ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎలా పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.